నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటన రేపు మార్కాపురంలో ఎనిమిదవ తారీఖున జరగనుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మార్కాపురంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి మహిళా సోదరీమణులందరూ, అలాగే పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంత అభివృద్ధికి శ్రీకారం చుట్టినటువంటి మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లా ఒకటి అనౌన్స్ చేస్తారని, అలాగే వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తారని గతంలో ఆయన పుట్టినరోజు నాడున మార్కాపూర్ ప్రజలకు అందరికీ కూడా స్పష్టమైనటువంటి ఒక హామీని, ఒక ప్రామిస్ను చేసిపోయారు. ఈ ఇప్పుడు ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తూ ఉన్నారు కాబట్టి ఈ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ జిల్లా అనౌన్స్మెంట్ అనేది జరుగుతుందని భావిస్తూ ఉన్నాను. వెలుగొండ గురించి కూడా ఒక స్పష్టత, దానికి ఆర్థిక పరమైనటువంటి సమ ఆర్థిక సమస్యలు ఏమేమి ఉన్నాయి, ఏ రకంగా అధిగమించబోతా ఉన్నాం అనేది కూడా ప్రజలకు తెలియజేయడానికి వస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నియోజకవర్గ ప్రజలందరూ కూడా తీసుకోవాలని మనసారా కోరుతా ఉన్నాను. హెలిప్యాడ్ను హెలిప్యాడ్ నుంచి డైరెక్ట్గా కాలేజీలోకి రావటం, కాలేజీలో ప్రోగ్రాం చూసుకోవటం, ఇక్కడి నుంచి దరిమడుగు దగ్గర కార్యకర్తల సమావేశం, కార్యకర్తల సమావేశం అయిపోయిన తర్వాత డైరెక్ట్గా రిటర్న్ హెలిప్యాడ్కి వెళ్ళి హెలిప్యాడ్ నుంచి ఆయన రిటర్న్ వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయం చేయ విజయవంతం చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ శ్రేణులు, బీజేపీ, జనసేనల శ్రేణుల పైన కూడా ఉంది. అందరూ కూడా సంయమనం పాటిస్తూ ఈ నియోజకవర్గంలో జరగబోయే ఈ మొట్టమొదటి కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మనసారా కోరుతా ఉన్నాను. Thank you.